హాయ్ అండి, welcome to my channel. అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు ఏం చేస్తున్నానంటేనండి, పచ్చిమిరపకాయలు చాలా ఉండిపోయినాయండి. మొన్న తెచ్చినవి పండక్కి మిగిలిపోయినాయి. చూసారా, పండిపోయినాయి. ఇలాగా కొన్ని పండి పచ్చి ఉన్నాయి. అలాగే పచ్చిమిరపకాయ కారం చేస్తున్నానండి. ఇది చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకు తింటే బాగుంటుంది. నేను తయారు చేసే విధానం కూడా మీకు చూపిస్తాను. అలాగే ఇవి పావు కిలో పచ్చిమిరపకాయలండి. ఇది చింతపండు, ఈ మాత్రం ఇంకొంచెం వేసాను. అదిగోండి చింతపండు. దీనికి కావాల్సింది బెల్లం. అలాగేనండి ఈ మాత్రం కొత్తిమీర. చూసారా, కడుక్కోవాలండి. ఇవి నిన్న ఆరబెట్టాను పచ్చిమిరపకాయలు కడిగి. అలాగేనండి అందులోకి ఇదిగోండి ఈ పోపు సామాన్లు అన్నీ వేసుకోవచ్చండి. మనకి ఇష్టమైతే చాయ్ పప్పు, శనగపప్పు అన్నీ వేసుకోవచ్చు. లేదంటే మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకోవచ్చు. కానీ ఇవి వేస్తేనే ఈ పచ్చిమిరపకాయ కారం చాలా టేస్ట్ వస్తుందండి. అలాగే నెక్స్ట్ టమాటా మగ్గబెట్టిన పచ్చడి కూడా చేసి చూపిస్తానండి మీకు. ఇవి పావు కేజీ టమాటాలు. ఇదండి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇది మగ్గబెట్టుకుని కారం కలిపి చేస్తేనండి ఇది 2-3 నెలలైనా పాడవదండి పచ్చడి. దీనికి కావాల్సినవి అలాగే చూసారా, మెంతిపిండి కొట్టెట్టి పెట్టానండి వేయించి. కారం, పసుపు, సాల్ట్. వీటిల్లో కండి గల్లుప్పు వేస్తే బాగుంటుంది, కానీ దగ్గరలో ఉంది నాకు మెత్తనుప్పు, అందుకని నేను అదే వాడుతున్నాను. మీ దగ్గర కనుక గల్లుప్పు ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఆయిల్, ఫ్రీడమ్ ఆయిల్ అండి. దీనికన్నానండి వేరుశెనగకాయ నూనె కానీ పప్పు నూనె కానీ వాడితేనండి పచ్చళ్ళలో చాలా బాగుంటుందండి. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందో చూసారా. అలాగే నేను పొయ్యి మీద అండి బూర్లు మూకుళ్ళు పెట్టా, నూనె పోసి పెట్టాను. ఏమేమి చేస్తానో చూపిస్తాను మీకు. చూడండి, ఇంగువ మర్చిపోయాను, ఇంగువ. అలాగే నూనె కాగిందండి చూసారా. ఈ టమాటా ముక్కలు ఇందులో వేసాను. చింతపండు అండి పైన పెట్టండి, లేకపోతే అడుగును పెట్టామనుకోండి మాడిపోతుంది. చూసారా, ఇలా పెట్టండి. పెట్టి మూత పెట్టండి అవి మగ్గేదాకా. మగ్గిన తర్వాత చూద్దరు కానీ. ఇదిగోండి నూనె కాగింది. ఇది కూడా పచ్చిమిరపకాయ కారానికి తిరమాత గింజలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర. ఈ తిరమాతల గింజలు తీసేయాలండి. తీసేసిన తర్వాత పచ్చిమిరపకాయలు వేయాలి.
చూసారు కదండి, వేగిపోయింది. అలాగే ఇంగు వేద్దామండి కొంచెం. ఈ తిరమతల గింజలు తీసేసిన తర్వాత చూపిస్తాను. అది నూనెలో కొంచెం పసుపు వేసానండి, చిటికెడు పసుపు వేసాను. అలాగే పచ్చిమిరపకాయలన్నీ ఇందులో వేసేసాను. తరుక్కుంటేనండి పేలవండి పచ్చిమిరపకాయలు, ఎప్పుడు పేలవు, తరుక్కోవాలండి. ఇవి కూడా మగ్గాలండి బాగా చక్కగా. చింతపండు అండి కొంచెం మగ్గిన తర్వాత పెడతాం. ముందుగా పెట్టామనుకోండి బూర్లు మూకుడికి అంటుకుపోయి మాడిపోతుందండి. చింతపండు నల్లగా అయిపోయి బాగుండదు. చూసారు కదండి, ఇలా నాలుగు పక్కల కలుపుకుని కాసేపు మూత పెడితే చక్కగా మగ్గుతాయండి. అలాగే ఈ పోపు సామాన్లు చూసారా ఎంత చక్కగా రెడ్గా వేగినాయి. ఇలా వేగాలి. చూసారు కదండి, టమాటా ముక్కలు మగ్గిపోయినాయి. చల్లారిన తర్వాత అండి మెంతిపిండి ఎంత వేయాలో, ఉప్పు ఎంత వేయాలో, కారం ఎంత వేయాలో చూపిస్తాను. వాటికండి టమాటా పచ్చడికి తెరమూతకి ఇదిగోండి ఆయిల్, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. ఈలోపు చల్లారేలోపు నేను పోపు వేస్తానండి. చూసారా, పచ్చిమిరపకాయలు కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడండి చింతపండు పెడదాం ఇందులో కూడా. ఇదిగోండి చింతపండు. లాస్ట్లో నుండి కొత్తిమీర వేసి కాసేపు మగ్గనివ్వాలండి. కొత్తిమీరే పచ్చిమిరపకాయ కారానికి టేస్టు. చూసారా ఎంత బాగా మగ్గినాయో పచ్చిమిరపకాయలు. ఈ విధంగా మగ్గాలండి, ఇంకొంచెం సేపు మగ్గాలి. ఇదిగోండి ఆయిల్ పెట్టాను తిరమూతకి. చూసారా ఆయిల్ కాగింది. ఇప్పుడు ఇవి వేసేస్తున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర, అంతే, ఇంకేం అక్కర్లేదండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మిరపకాయలు వేద్దాం. ఇదిగోండి వేగిపోయినాయి. ఇప్పుడు మిరపకాయలు వేసేస్తున్నా. మీకు ఇష్టమైతేనండి వెల్లుల్లిపాయలు వేసుకోండి, నేనైతే వేయనండి వెల్లుల్లిపాయలు. మెంతులు వేగినాయి చూసారా ఎంత సువాసన వస్తున్నాయో చక్కగా. కట్టేద్దామండి. ఇది చల్లారిన తర్వాత నేను రెండు పచ్చళ్ళు చేసేటప్పుడు చూపిస్తాను మీకు. చూసారండి, ఇప్పుడు ఈ కొత్తిమీర పెడుతున్నా ఇందులో. ఇది కూడా ఒక్క నిమిషం మగ్గిన తర్వాత చల్లారాక చేస్తాను పచ్చడి. పాడవదండి, తడి కొత్తిమీర వేసాను ఏమిటని అనుకోకండి, పాడవదు. మనం సరిపడా ఉప్పులు వేస్తేనండి ఏ పచ్చడి పాడవదండి, చక్కగా ఉంటాయి అసలు పచ్చళ్ళు.
నూనె ఉంది కదండి, ఆ నూనెలో మగ్గిపోతుంది ఇది కూడా. అలాగేనండి టమాటా పచ్చడిలోకి ఉప్పు అండి. చల్లారాక మెంతిపిండి ఆవుపిండి వేయాలి. ఈ మాత్రం సరిపోతుంది. చూసారు కదండి, చల్లారిపోయింది. అలాగే మెంతిపిండి, కారం అండి. 3 స్పూన్లు వేసా సరిపోతుంది. ఒకసారి అది కలిపి చూపిస్తా. ఇప్పుడు దీన్నండి మిక్సీ పట్టాలి. మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టి ఇందాక వేయించాను కదండి పోపు, చూపిస్తాను. ఈ పోపు అందులో కలిపేసుకోవటమేనండి మిక్సీ పట్టిన తర్వాత. అసలు చాలా అద్భుతంగా ఉంటుందండి పచ్చడి, టమాటా పచ్చడి ఊరగాయ కన్నా బాగుంటుంది. అన్నీ సమపాళంలో వేసుకోవాలి. తిరమూత కలిపిన తర్వాత చూద్దురు కానీ. ఇదిగోండి టమాటా పచ్చడి అయిపోయింది. తెరమూత పెట్టేశారు రుబ్బి. అలాగేనండి ఇందాక పచ్చిమిరపకాయ కారానికి తెరమూత గింజలు, శనగపప్పు అవి ఆవాలన్నీ వేయించాను చూసారా. చిన్న వెల్లుల్లిపాయ వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఆ పచ్చిమిరపకాయలు కూడా ఇందులో వేసేసి ఒకసారి మిక్సీ తిప్పేసి చూపిస్తా. ఇదిగోండి ఉప్పు చెప్పడం మర్చిపోయాను కదండి. ఇదిగోండి ఉప్పు ఈ మాత్రం పడుతుంది ఉప్పు, ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఘాటు కదండి, ఈ మాత్రం వేసుకోవచ్చు. చూసారు కదండి పచ్చిమిరపకాయ కారం, అలాగే టమాటా మగ్గబెట్టిన పచ్చడి అండి. ఇది 2 నెలలైనా చెడిపోదు. ఇది కూడా చెడిపోదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఓ నెల 2 నెలలు ఉంటుంది. ఎందుకంటే బాగా నూనెలో వేయించాం కదండి, చాలా బాగుంటుంది. ఇడ్లీలో వేసుకోవచ్చు, అట్లల్లో వేసుకోవచ్చు, అన్నంలో వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుని కానీ నూనె వేసుకుని కానీ తింటే ఎంత బాగుంటాయోనండి. అలాగే చిన్నప్పుడు అండి మా అమ్మ వాళ్ళు ఇప్పుడు నేను వేయించిన బూర్లు మూకుళ్ళు ఉన్నాయి కదండి, వాటిల్లో కాస్త అన్నం వేసి కలిపి లాస్ట్లో పెట్టేవాళ్ళండి. ఇప్పుడు అలా ఎవరు చేస్తున్నారండి అలాగా? ఏదైనా తల్లి అంటే చాలా అభిమానం కదండి. తండ్రి అంటే ప్రేమ లేదని నేను అనను, ఉంటుంది. ఎందుకంటే మా కాలంలో మా నాన్నగారు ఆఫీస్కి వెళ్ళిపోయేవారు, మాకు అంతగా ఆయనతో అవగాహన లేదు. ఏదన్నా కావాలంటే తెచ్చిపెట్టేవాళ్ళే కానీ మేము అంత క్లోజ్గా ఉండేవాళ్ళం కాదు. ఇప్పుడు వాళ్ళంటే బాగా ఉంటున్నారు. అలాగే తల్లి బాగా దగ్గరుండి చూసుకునేదండి అన్నీ మమ్మల్ని. చాలా బాగా చూసింది మా అమ్మ మాకు. మా అమ్మ అంటే మాకు అంత ఇష్టం అండి. మా అమ్మ అన్నం కలిపి చేతుల్లో పెట్టేదండి పచ్చళ్ళు చేసినప్పుడు ఇలాగే. నాకు ఈరోజు మా అమ్మ చాలా గుర్తుకొచ్చిందండి ఈ పచ్చళ్ళు చేస్తుంటే. నేను ఏ పచ్చళ్ళు చేసినానండి మా అమ్మ నాకు చాలా గుర్తొస్తుందండి. దగ్గరుండి అన్నం కలిపి చేతుల్లో పెట్టేదండి.
అంతకన్నా గొప్పది ఏదైనా ఉంటుందండి? చూశారు కదండి, ఏదో నేను తెలిసి తెలియక చెప్పాను, నాకు తెలిసింది. మీకు కూడా ఈ పచ్చళ్ళు చేసుకోవాలంటే నా వీడియో చూసి ఎలా చేశానో అలా చేసుకోండి. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. Thank you అండి. మీ అందరికీ ధన్యవాదాలు.